రైతు సోదరులకు నమస్తేనండి. నేను మీ సుధాకర్ని. Pomo Cultivation YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు దానిమ్మలో సైజు రావడానికి ఉపయోగించే చాలా రకాల పదార్థాలు ఉన్నాయి. చాలా రకాల ఆర్గానిక్ మరియు ఫర్టిలైజర్స్ ఉన్నాయి. వాటిలో కొన్నింటిని మీకు చెప్పాలని నేను ఎంతగానో ఆసక్తిగా ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే దానిమ్మలో సైజు రావడానికి ఫర్టిలైజర్ వాడాలి, దాంతోపాటు ఆర్గానిక్ మెడిసిన్ కూడా వాడాలి. అయితే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క దాని గురించి చాలా క్లియర్గా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. అయితే ముఖ్యంగా నేను ఈ యొక్క దానిమ్మకు సైజు విషయంలో కొన్ని ఆర్గానిక్ మెడిసిన్ వాడతాను, అదేవిధంగా ఫర్టిలైజర్ కూడా వాడతాను. ఈ వీడియోలో ఒక ఆర్గానిక్ ఫర్టిలైజర్ గురించి చెప్పాలని నాకు ఎంతగానో ఆశ ఉంది. కాబట్టి నేను ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా ఆర్గానిక్ ఫర్టిలైజర్ గురించి మీకు చెప్తాను. ఓకే, మరి ఇంతవరకు ఎవరైతే Pomo Cultivation YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన రైతులు కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోమని మీరు ప్రోత్సహించండి. నేను చెప్పే ప్రతి టాపిక్లో ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా విని మీ తోటల్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయగలిగితే 100కి 100% మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ప్రతి రైతు మిత్రుడు, ప్రతి రైతు సోదరుడు నేను చెప్పే విషయాన్ని జాగ్రత్తగా విని ఆలకించి ఈ సబ్జెక్ట్ని, నా దగ్గర ఉన్న నాలెడ్జ్ని, నేను చెప్పే ప్రతి విషయాన్ని మీరు మీ తోటల్లో ఇంప్లిమెంట్ చేసుకొని మంచిగా పంట పండించుకొని ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను. ఇక టాపిక్లోకి వెళ్తే మరి దానిమ్మకు సైజు రావడానికి ఎలాంటి పద్ధతులు ఉపయోగించాలి, అదేవిధంగా ఎలాంటి ఆర్గానిక్ మెడిసిన్ వాడితే బాగుంటుందనే విషయాన్ని నేను మీకు చెప్పాలని ఇష్టపడుతున్నాను. మరి ముఖ్యంగా నేను వాడే నా ట్రీట్మెంట్లో, నా మెడిసిన్లో నేను థర్డ్ మంత్ నుంచి లేదా ఫోర్త్ మంత్ నుంచి కొన్ని ఆర్గానిక్ ఫర్టిలైజర్ని వాడుతుంటాను. అందులో మొట్టమొదటిది ఏంటి అంటే క్యాస్టర్ కేక్ లేదా ఆముదము చెక్క. మరి ఆముదము చెక్క అనేది సైజుల విషయంలో ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే ఇది 100% natural organic fertilizer, 100% natural organic fertilizer అండి. ఇది చాలా మంచి ప్రోడక్ట్. ఇందులో ముఖ్యంగా ఏముంటాయని చూస్తే ఇందులో నైట్రోజన్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, దాంతోపాటు ఎక్కువ శాతము ప్రోటీన్ కూడా ఉంటుంది. మరి ఈ యొక్క క్యాస్టర్ కేక్ని లేదా ఈ యొక్క మరి ఆముదం చెక్కని మనము వేస్తే ఇంకా ఎలాంటి ఉపయోగాలు ఉంటాయంటే, మనం ఫర్టిలైజర్ వాడి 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 భూమి అంతా బాగా చెడిపోయి ఉంటుంది. ఆ చెడిపోయిన భూమిని కూడా బాగు చేసే గుణం కలిగి ఉంటుంది. అంటే సాయిల్ యొక్క స్ట్రక్చర్ని బాగా డెవలప్ చేస్తుంది, సాయిల్ యొక్క ఫర్టిలిటీ రేట్ని కూడా బాగా డెవలప్ చేస్తుంది. దాంతోపాటు మనం డ్రిప్ ఇరిగేషన్ ద్వారా పిఎస్బి కావచ్చు, కేఎంబి కావచ్చు, జెడ్ఎస్బి కావచ్చు, వీటితో పాటు అజటోబాక్టర్, బ్యాసిల్లస్, ప్యాసిలోమైసిన్, ట్రైకోడెర్మా, సూడోమోనాస్ ఇలాంటి మైక్రోబ్స్ని మనం డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఇచ్చినప్పుడు అవి భూమిలోకి వెళ్ళి బాగా డెవలప్ కావాలి అంటే సాయిల్ స్ట్రక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈ ఆముదం చెక్క అనేది ఈ యొక్క మైక్రోబ్స్ యొక్క పాపులేషన్ పెంచుకోవడానికి, మైక్రోబ్స్ యొక్క కౌంట్ రోజు రోజుకి మల్టిప్లై కావడానికి ఈ యొక్క క్యాస్టర్ కేక్ అనేది చాలా ఎంతగానో ఉపయోగపడుతుంది. అంటే సాయిల్ యొక్క స్ట్రక్చర్ని డెవలప్ చేయడానికి, సాయిల్ యొక్క ఫర్టిలిటీ రేటు పెంచడానికి, దాంతోపాటు మనము భూమిలో ఇచ్చే డ్రిప్ ఇరిగేషన్ ద్వారా భూమిలో ఇచ్చే ఈ యొక్క మైక్రోబ్స్ని బాగా పెంచడానికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ యొక్క క్యాస్టర్ కేక్. మరి ఈ యొక్క క్యాస్టర్ కేక్ని మనం ఎప్పుడు వాడాలి, ఏ ఏ సందర్భాల్లో వాడాలి అంటే థర్డ్ మంత్లో కానీ ఫోర్త్ మంత్లో కానీ సిచ్యువేషన్ బట్టి మనం వాడుకుంటాం. ముఖ్యంగా నేనైతే థర్డ్ మంత్ ఫస్ట్లోనే ఒక్కొక్క మొక్కకి నేను ఒక రేషియోలో ఇస్తాను. ముఖ్యంగా ఏంటంటే 5 సంవత్సరాల లోపు మొక్క అయితే ఒక్కొక్క మొక్కకి మినిమం 200 గ్రాముల నుంచి 500 గ్రాముల దాకా ఒక్కొక్క మొక్కకి ఇస్తాను. మరి 5 సంవత్సరాల మొక్క ఏజ్ పైన ఉన్న ఏజ్ అయితే, లేదా 5 సంవత్సరాల ఏజ్ కంటే ఎక్కువ ఏజ్ ఉన్న మొక్క అయితే దాదాపుగా 1 కేజీ ఇస్తాను. ఇలా ప్రతి మొక్కకు థర్డ్ మంత్లో ఈ యొక్క క్యాస్టర్ కేక్ని ఓకేనా మనం ఇవ్వగలిగితే ఈ క్యాస్టర్ కేక్లో ఉన్న ప్రోటీన్స్ కావచ్చు, పొటాష్ కావచ్చు, ఫాస్ఫరస్ కావచ్చు, నైట్రోజన్ కావచ్చు, ఇవన్నీ మొక్కకు పూర్తి స్థాయిలో అందుతాయి. దాంతోపాటు మనం ఈ యొక్క పిఎస్బిని, కేఎంబిని, జెడ్ఎస్బిని మనం డ్రిప్ ఇరిగేషన్ ద్వారా భూమిలో ఇస్తాం కాబట్టి అవి అక్కడ ఆ యొక్క క్యాస్టర్ కేక్లో ఉన్న ఈ న్యూట్రియంట్స్ మొత్తాన్ని పూర్తిగా అప్టేక్ చేసి మొక్కకి ఇస్తాయి. కాబట్టి మొక్కలో ఒక విచిత్రమైన మార్పులు, అద్భుతమైన మార్పులు చూస్తాం. ఏంటి అంటే క్యాస్టర్ కేక్ ఇచ్చిన విత్ ఇన్ 1 డే నుంచి లేదా డే 1 నుంచి 15th డేకి చాలా అద్భుతమైన కనీసం 25 to 30% changes అనేది మనం చూస్తాం. ఇలా ప్రతి రైతు కూడా వారి వారి దానిమ్మ పొలంలో ఈ క్యాస్టర్ కేక్ను వాడి వారి యొక్క ఆ ఫ్రూట్ని అద్భుతమైన రీతిలో సైజు పెంచుకొని మంచిగా డెవలప్ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. Thank you.